నన్ను కాపాడండి, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి. ఈ భరతమాతను కాపాడండి, ఈ రాజ్యాంగాన్ని రక్షించండి, నన్ను బ్రతకనివ్వండి, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి,
బ్యాక్.
నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
Rahul Rahul Revanth Revanth Congress Congress చేయొద్దు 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 చేయొద్దు
రాజ్యాంగాన్ని కూని చేయొద్దు, రాజ్యాంగాన్ని కూని చేయొద్దు, రాజ్యాంగానికి సంఖ్యలు వేయొద్దు, రాజ్యాంగానికి సంఖ్యలు వేయొద్దు.
రాజ్యాంగానికి సంఖ్య లేదు, రాజ్యాంగానికి సంఖ్య లేదు.
Messi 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 Messi. ఎవరా మీరు అంతా పొద్దు పొద్దుగా వచ్చి లొల్లి చేస్తారా? ఒక్కొక్కరు లాగలా తొండలు ఇస్తా, ఒక బిర్రలు వాయిస్తా, మెడల టేకులు వేసుకుంటా. ఏ ఏం చేస్తారా మీరు ఆడ? లొల్లి చేస్తున్నా. మెస్సీ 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 రాజ్యాంగ మాత అంట, రాజ్యాంగ మాత. ఎంతమందిని తొక్కుంటూ వస్తే ఈడి దాకా వచ్చుంటానే నేను. అనుముల రాజ్యాంగమే ఇది. Messi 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 Messi.
ఇటు కదా, ఇటుకెళ్ళి
ये ठीक है। हाँ वो
చెప్తాను.
हाँ इंस्टाग्राम अच्छा फोटो निकालो, फैन फॉलोइंग बहुत है, वोट आएंगे। हाँ हाँ डालो डालो। ट्विटर वीडियो वीडियो निकालो, वीडियो निकालो। इसे देखिए, ये हमारे भारत का समाधान, हाँ, ओह सॉरी, ये हमारे भारत का संविधान। ये कोई ऐसा वैसा संविधान नहीं, इसमें अपने गरीब भारतीयों की सांसें हैं, इसमें हमारे गरीब भारतीयों की प्रगति है। बोलो जय भारत, जय भारत, जय संविधान, जय भारत, जय बापू, जय बापू, जय भीम, जय भीम।
నన్ను పూజించకండి, దయచేసి నన్ను పూజించి అవమానించకండి. ఏడాదికి రెండు సార్లు జెండాలు ఎగరవేసి పూలదండలు వేసి నా శవం మీద రాజకీయాలు చేయకండి. రేవంత్ రెడ్డి బూట్ల కాళ్ళ కింద నా ఆత్మగౌరవం నలిగిపోతుంది. నన్ను పూజించే చేతులే నా గొంతు నలిమితే నేనెవరికి చెప్పుకోవాలి?
ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే.
ముఠా మేస్త్రి, ముఠా మేస్త్రి, గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి.
ఓ ఇరబ్బా, ఓ ఇరబ్బా, ఓ ఇరబ్బా, ఓ. అమ్మా రాజ్యాంగ మాత, నేను ఇక్కడ ఉన్నాను కదమ్మా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని. నాతో చెప్పుకో.
నోరు మూయి రేవంత్ రెడ్డి, నీ బూటి కాలు కింద నా ఆత్మగౌరవం ముక్కలవుతుంది. నువ్వు నా గొంతుకి ఉరితాడు బిగిస్తున్నావు. మీ నాయకుడు మీ నాయకుడు నోరు తెరిచి ఒక్క మాట కూడా అనడే. అసలు నువ్వు రాజ్యాంగాన్ని రక్షించే రక్షకుడివా లేదా భక్షకుడివా? ఓ రాహుల్, నీ నిశ్శబ్దం నా గొంతుకి ఉరితాడవుతుంది.
ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే, ఈ పేటకు నేనే.
గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి.
చూడండి, ఈమె మన తల్లి, ఈమె మన ప్రజాస్వామ్యం. ఈమె వంటిపై ఉన్నవి గాయాలు కాదు, మన పాలకుల లాఠీ దెబ్బలు. తెలంగాణ కాంగ్రెస్ పాశవికతకు అవి నిదర్శనాలు.
ఓ రాహుల్, ఈ రాజ్యాంగం మీద ఒట్టు వేసి ఈ రాజ్యాంగాన్ని ఆ రేవంత్ రెడ్డి చంపుతుంటే నీ నోటికి తాళం పడిందా ఏంది? చూడండి బాబు, ఇది మొహమ్మద్ కి దుకాన్ కాదు, ఇది రాజకీయ కూనీ దుకాన్. ఢిల్లీలో ఆ రాహుల్ రాజకీయాన్ని పట్టుకొని డాన్స్ వేస్తా ఉంటే గల్లీలో ఈ రేవంత్ రెడ్డి మన రాజ్యాంగాన్ని బూటికాలితో తంతున్నాడు.
ప్రజలారా, నా చేతిలో ఉన్నది పుస్తకం కాదు, ఇది మన తాత ముత్తాతల ప్రాణత్యాగ త్యాగమై రాజ్యాంగం. కానీ తెలంగాణ గడ్డ మీద దీన్ని ఉరివేస్తున్నారు.
ఓ రాహుల్, ఊరూరు తిరిగి మీటింగులు పెట్టి ఈ రాజ్యాంగం మీద ఒట్టు వేసి ఇప్పుడు ఈ రాజ్యాంగాన్ని నీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి చంపుతుంటే నీ నోట మాట రాదేంటి? నీ నోరు పడిపోయిందా?
बहन, यही तो है हमारे इंडिया की कॉन्स्टिपेसी। ओ सॉरी सॉरी सॉरी, यही तो है हमारे इंडिया की कॉन्स्टिट्यूशन। इस कॉन्स्टिट्यूशन में हमारे देश की, हमारे गरीब भाइयों की, हमारे पूरे देश की आवाम की आसास है, आत्मा है। बोलो जय भारत, जय संविधान, जय भीम, जय बापू, जय भारत, जय भीम, जय बापू।
ఇలాంటోళ్ళ ఇలాంటి పిచ్చోళ్ళ రాజ్యాంగాన్ని రక్షించేది. నా బిడ్డలు నా బిడ్డలు నిరుద్యోగంతో రోడ్డున పడుతుంటే, నా రైతు బిడ్డలు ఏడుస్తుంటే నేను ఈ కాగితాల మధ్య ఎలా ప్రాణాలతో ఉండగలను? రాజ్యాంగాన్ని చించేస్తున్నారు, చిందరవందర చేసేస్తున్నారు, నా ఒంటిపై రక్తపు చరిత్ర రాస్తున్నారు. దీనికి అంతం అనేదే లేదా?
Revanth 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 Rahul Congress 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 Congress.
ఈ తెలంగాణకి ఓనర్ని నేను ఢిల్లీ నుంచి ఫ్రాంచైజ్ తెచ్చుకున్నా. ఏవేమారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరినీ కొనేవయ్యా.
రావాలమ్మా, రావాలి రావాలి రావాలి. ఇదే మీకు మంచి అవకాశం, ఇలా రాదు ఇట్లాంటి అవకాశం. టైం లేదమ్మా, రావాలి రావాలమ్మా, రావాలి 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 రావాలి. మీ పాత కేసులు అన్ని మాఫీ చేస్తాం బాబు. ఫ్యూచర్ సిటీ బాబు, ఫ్యూచర్. రావాలమ్మా, రావాలి రావాలమ్మా, రావాలి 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 రావాలమ్మా, రావాలి. టైం లేదు, రావాలి రావాలి.
సారు నేను
వచ్చారా? వచ్చినావా
వచ్చాను సారు, పోచారం శ్రీనివాసుని.
ప్రకాష్ గౌడ్ సార్. అయ్యా పిఏ వేమారెడ్డి, ఫోటో బస్తాలు పట్టుకురా, ఇచ్చేద్దాం. ఇదిగో ఇదిగో ఇదిగో.
అన్నా? ఈ వంద కోట్లు నాకు సరిపోవు, నాకు రెండు వందల కోట్లు కావాలి, అప్పుడే వస్తా.
కథలు పడినావంటే నీ నీ శవాలు సెక్కలు బయట పెడతా. ఎంత ఇస్తే అంత తీసుకో మూసుకుని. నా సంగతి తెలుసుగా.
అవే తెలుసుగా. ఈ చాలు నాకు, ఈ చాలన్నా, ఈ చాలు.
అయ్యా సార్లు పార్టీ మారకూడదు సారు.
ఏ
సారు.
సారు మమ్మల్ని మోసం చేయకండి సారు. సారు
సార్ సార్ వద్దు సారు, ఇది అన్యాయం సారు.
నన్నే అడ్డుకుంటావా?
అయ్యా వద్దు స్వామి వద్దు. మా కేసీఆర్ పై ప్రేమతో మా బీఆర్ఎస్ నాయకులను గెలిపించుకున్నామయ్యా. వాళ్ళు పైసలు పిచ్చితో మా పార్టీని వదిలేసారయ్యా. మమ్మల్ని మోసం చేయకుండ్రయ్యా, మోసం చేయకుండ్రి.
సార్, ఈ ఓటేసింది మా బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం సార్. మీరు ఇట్లా మా ఓట్లని సంతలో పశువుల లెక్క అమ్ముతుంటే మా గుండెలు తరుక్కుపోతున్నాయి సారు. సార్, అంబేద్కర్ రాసిన రాజ్యాంగమైన మీకు గౌరవం లేదా? చట్టాలంటే లెక్క లేదా?
అటు చూడు, ముందరకు చూడు రిషి, ముందరకు చూడు.
ఓ స్పీకర్ సారు, నువ్వైనా చెప్పు మీ ముఖ్యమంత్రికి.
పార్టీలు ఎవరు మారిరు బాయా? అందరు బీఆర్ఎస్ లో ఉన్నారు కదా. ఓయ్, మీరేమైనా మారిరా?
లేదు లేదు లేదు.
మరి ఇంకేందయ్యా? నడు, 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 నడు.
చూడండి, చట్టాలు నిబంధనలు ఇవన్నీ చేతకాని వాళ్ళ కోసం. ఈ స్పీకర్ నా జోబులో ఉండే కీలు బొమ్మ, నేను ఎట్లా ఆడమంటే అట్లా ఆడతాడు. ఏ స్పీకర్ నుంచోవయ్యా, కూర్చో. ఇక రాజ్యాంగం అంటారా, అది నా ఇంట్లో మూలపడిన పాత పుస్తకం లాంటిది, చెత్తలు పట్టడానికి తప్ప ఇంకా దేనికి పనికిరాదు.
అయ్యా అయ్యా మా ఓట్లని మీరు నోట్ల కట్టలుగా మార్చుకున్నారయ్యా. దాంతో మీ జేబులు నింపుకున్నారయ్యా. రాజ్యాంగాన్ని మోసం చేయకండి అయ్యా, మాలాంటి ఓటర్లని మోసం చేయకండి అయ్యా.
ఓట్లు వేసేవంత వరకేనయ్యా మీరు ఓడ మల్లయ్యలు, ఓట్లు పడ్డాక బోడి మల్లయ్యలు.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇక రాజ్యాంగం ప్రజాస్వామ్యం ఇదంతా ఉత్త సొల్లు ముచ్చట్లయ్యా. ఢిల్లీలో రాహుల్ గాంధీ మీడియా స్పీచ్లు ఇస్తందుకు, ఫోటోలు పోజులు ఇస్తందుకు మాత్రమే. ఇక్కడ తెలంగాణ నా మాటే శాసనం, నా గొడ్డలే రాజ్యాంగం. అర్థమైందా? ఏమేమరెడ్డి, ఆ గొర్రెలు పట్టుకురావయ్యా. రాహుల్జీ, రాహుల్జీ, మన పార్టీలో చేర్చడానికి గొర్రెలు పట్టుకొచ్చాను, కండువా కప్పి మన పార్టీలో చేర్చుకోండి రాహుల్జీ.
हाँ, अरे इनको खोलिए, खोलिए, इनको खोलिए।
నమస్తే రాహుల్ జీ.
हाँ हाँ, एक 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 मिनट।
నమస్తే రాహుల్ జీ.
हाँ हाँ, बस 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 बस।
నమస్తే రాహుల్ జీ. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
हाँ हाँ, शाबाश। हाँ, आइए आइए।
చలో కాంగ్రెస్.
हाँ हाँ,
ఓ ఓ అయ్యే అయ్యే.
అయ్యా రాహుల్ సారు, జై సంవిధాన్ అంటివి, జై బాబు, జై భీమ్ అంటివి, ఇదక్కడి మోసం, ఇదక్కడి దగ.
సారు, అయ్యా రాహుల్ సారు, మేము ఇంత మొత్తుకుంటే ఒక్క మాట మాట్లాడవేందయ్యా?
ఏ రాహుల్ గాంధీ మాట్లాడటమయ్యా, తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నాం కదా, ఎందుకు అనుకున్నావు? ఢిల్లీ ఎలక్షన్లకి మూటలు పంపడానికి. ఏ రాహుల్ గాంధీ ఏంది, రాజ్యాంగం ఏంది, ఈడంతా ఆనముల చట్టమే.
రేవంత్, ఓ రేవంత్, చక్కగుందయ్యా నీ వ్యవహారం. నీ నీ ఓటు కోసం, నీ సీటు కోసం మా నోటితోటి తాళం పడేసావయ్యా. ఈ రాహుల్ రెడ్డి, ఓ రాహుల్ గాంధీ, రాహుల్ రెడ్డిలు కలిసి మమ్మల్ని బలి చేస్తున్నారయ్యా. కాన్స్టిట్యూషన్ని కాపాడటం అంటే ఢిల్లీలో ఉండి పుస్తకాలు ఊపడం కాదు, ఈడ జగిత్యాల గడ్డ మీద నీతిని నిలపడం. అది ఎట్లా జరుగుతుందో నాకు బాగా తెలుసు.
అయ్యా అయ్యా సారు, సారు మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా సారు, పార్టీ ఎందుకు మారారు సారు?
ఏందా ఏం సంగతి రాహుల్?
ఇది రాజ్యాంగ ద్రోహం కాదా?
అరే నీకు చెప్పి మారాలా రా బాయ్, ఈడ నేనే పుడింగిరా, నీకు ఎందుకు చెప్పి మారాలి, వెళ్ళిపోరి. అరే ఏందే జీవనన్నా, నువ్వు ఇంకా నీ అయ్యే పాత నీతులు అయ్యే వల్లి వల్లిస్తున్నావు. నన్ను చూడు, ఆ పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీలోకి వచ్చినా ఎవరైనా ఆపుతారా నన్ను? ఎందుకంటే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, స్పీకర్ అంతా మనోళ్ళే. నమస్తే రాహుల్ జీ.
కండువాలు మార్చే ప్రతి ఒక్కడు నీతులు చెప్తుండు. పదండ్రా పోదాం.
చూసారా ప్రజలారా, ప్రజాస్వామ్యానికి పట్టిన క్యాన్సర్ ఈ దానం నాగేందర్ లాంటి వాళ్ళు. ఓ రాహుల్, నీ పక్కన కూర్చున్న ఈ రాజకీయ ద్రోహిని చూసి గర్వపడుతున్నావా? రాజ్యాంగానికి ఉరితీస్తూ వాళ్ళకి కండువా కప్పుతున్నావా? నీ చేతగానం ఇలాంటి దానాలకు దారి చూపిస్తుంది. రాజ్యాంగానికి రాజ్యాంగానికి పూల చల్లాల్సిన చోట నోట్లు చల్లుతున్నారు. రాహుల్, ఇదేనా నీ నేతి? ఇక నుంచి మీ టైం మొదలైంది, ఇక మీ పతనం మొదలైంది.
Rahul, Rahul, Revanth, Revanth, Congress, Congress.
Down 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 down.
ఓ Telangana ప్రజలారా, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హత ఈ రాహుల్ కి రేవంత్ కి ఉందా?
లేదు, లేదు.
వీళ్ళు తోడు దొంగలేనా?
అవును, అవును.
వీరు చేస్తున్నది మోసమేనా?
ముమ్మాటికి మోసమే, ముమ్మాటికి మోసమే.
అవును, ముమ్మాటికి మోసమే.
వీరు రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రజాస్వామ్యంపై వీరు చేస్తున్నది అత్యాచారం. రాహుల్, రాజ్యాంగాన్ని కాపాడాల్సింది నువ్వు కాదు, నీ నుండి రేవంత్ నుండి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మీ అరాచక పాలన నుండి తెలంగాణను రక్షించుకోవాలి. నువ్వు రక్షకుడివి కాదు, భక్షకుడివి. నీ తెలివి తక్కువతనం తెలంగాణ పాలిట మరణ శాసనం. ప్రజాపాలన అంటూ నయవంచనతో అధికారంలోకి వచ్చి నియంత పాలన, దోపిడీ పాలనతో రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తున్న నీకు, నీ పార్టీకి తెలంగాణలో తగిన గుణపాఠం చెప్తాం. రాహుల్, ఇప్పుడు నువ్వు చూస్తుంది బాధితుల కన్నీళ్లు మాత్రమే. ఇప్పుడు చూడు వారి కళ్ళల్లో రగిలే అగ్ని. నీ స్వార్థం అవకాశవాదం అయితే మా ఆక్రోశం ఒక సునామీ.
ఓ తెలంగాణ సమాజమా, ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత మనది. ఈ కాంగ్రెస్ నాయకుల అరాచకాలని అన్ని ఊరు ఎండగడదాం.
నేను హైడ్రా బాధితురాల్ని. హైడ్రా అంటే పేద ప్రాణాలు తీసేదా? హైడ్రా అంటే బుల్డోజర్లతో పేదల ఇళ్లను కూల్చేదా? హైడ్రా అంటే పేదల ప్రాణాలను తొక్కేదా? ప్రభుత్వం అంటే ఇల్లులు కడతారని చూసారే కానీ ప్రభుత్వం అంటే ఇల్లులు తొక్కేస్తారని ఇప్పుడే చూస్తున్నా. రాహుల్, ఎక్కడున్నావయ్యా? మాట్లాడు.
అయ్యా, నేను అశోక్ నగర్ నిరుద్యోగునయ్యా. ఓట్ల కోసం అశోక్ నగర్ వచ్చినప్పుడు మా నిరుద్యోగులతో మీటింగ్ పెట్టారు కదా, ఉద్యోగాలు అంటిరి, నిరుద్యోగ వృద్ధి అంటిరి, ఇవన్నీ ఎక్కడికి పోయాయి? ఇదేనా మీ మాట? ఇదేనా మీ పతనం?
నేను రైతు మల్లయ్యని. ఓ రేవంత్ అన్న, నా రైతు భరోసా ఎప్పుడు ఇస్తావు? సో దీపావళి వాయే, దసరా వాయే, ఇంకా రైతు భరోసా రాకపోయే ఎప్పుడు ఇస్తావు? రెండు కార్లకి ఇస్తాన డబ్బులు ఇవ్వకపోతే ఎట్లా రేవంత్ అన్న? ఓ రాహుల్జీ, నీ మొహమ్మద్ ఏదయ్యా మా రైతుల పట్ల తప్పు.
అయ్యా, నేను రేవంత్ రెడ్డి తొక్కేసిన జర్నలిస్ట్ అయ్యా. నేను నిజాన్ని నిర్భయంగా రాస్తున్నానని నా గొంతుకు సంఖ్యలు వేశారయ్యా. ఓ రేవంత్, నేను ఇప్పటి నుంచి నువ్వు చేసే అన్యాయాలన్నీ నా కలంతో సమాధానం చెప్తా. పదండి.
పదండి.
నేను నేను లఘు లగచర్ల బాధితుణ్ణి. నా నుండి ఫార్మా కంపెనీల కోసం భూములు లాక్కుంటిరి, మమ్మల్ని జైల్లో వేస్తిరి, మా మీద లాఠీ చార్జ్ చేస్తిరి. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రజా పాలన? ఇదేనా మీ ప్రజా ప్రభుత్వం?
రాహుల్, నీ అసమర్థత వల్ల చాలా నష్టం జరిగింది. రేవంత్ రెడ్డి, ఇది ప్రజా పాలన కాదు, విధ్వంస పాలన.
ఈ జనవరి ఇరవై ఆరున మీరు జెండా ఎగరేస్తే ఆ ఎగిరే జెండా సాక్షిగా చెప్తున్నాం, రాజ్యాంగాన్ని గౌరవించని మీకు ఈ తెలంగాణ మట్టిలో స్థానం లేదు.
అయ్యా రాహుల్ గాంధీ గారు, ఈ రాజ్యాంగాన్ని సంకల పెట్టుకొని తిరుగుడు కాదయ్యా, మీ ముఖ్యమంత్రి పాలనలో ఉండాలి. మీది రాజ్యాంగ రక్షణ కాదు, రాజ్యాంగ వధ.
పోతా.
హైదరాబాద్ లో మహిళలపై హింస ముప్పై ఒక్క శాతం పెరిగింది. మా మహిళలకు రక్షణ అడిగితే స్వాట్ బృందాలను తెస్తారా? ఇదా మీ అమ్మరాజ్యం, ఇదా మీ ఇందిరమ్మ పాలన? మహిళా శక్తి అని ప్రసంగాలు చేసే రాహుల్, నీ పార్టీ పాలనలో మహిళలు రోడ్ల మీద రక్తం చిందిస్తుంటే నీకు విందులు, వినోదాలు, కవతలు కావాలా? ఎన్నికల్లో నీ న్యాయమా ఎన్నికల్లో
మీ నాయకుడు
ఎన్నికల్లో వాగ్దానం చేసిన నువ్వు నీ న్యాయపాత్రలో నువ్వే రాసావు కదా, We promise to amend the tenth schedule of the constitution and make defection an automatic disqualification of the membership in the assembly or parliament అని. ఇప్పుడు ఏమైంది? ఎక్కడున్నావు?
రాహుల్ గాంధీ.
నశించాలి, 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 నశించాలి.
నశించాలి.
जान भी देंगे, खून भी देंगे,
संविधान को बचाएंगे।
तेलंगाना को लूटने वाले रेवंत।
రాజ్యాంగ ద్రోహి నశించాలి. రాజ్యాంగ ద్రోహం నశించాలి.
ప్రశ్నించండి, లేకపోతే రేపు మీ వంతు వస్తుంది. మీరు రాజ్యాంగం వైపు ఉంటారా లేదా రాజ్యాంగ ద్రోహుల వైపు ఉంటారా మీరే తెలుసుకోండి. ఇది అంతం కాదు, కేవలం ఆరంభం మాత్రమే.
తెలంగాణ,
తెలంగాణ
జై తెలంగాణ.
నేను ఒక తప్పు చేశాను. వర్ధిల్లాలి.
Thank you.
Thank you Ajay, Basheer. ఎంతో హృదయాన్ని ఆకట్టుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించి ప్రజలను జాగృతపరిచే విధంగా రాజ్యాంగ పరిరక్షణకు మరొక్కసారి తెలంగాణ సమాజాన్ని కంకణబద్దులు చేసేందుకోసం అని చెప్పని రెండు రోజుల్లోనే ఇంత అద్భుతమైనటువంటి ఈ దృశ్య కావ్యాన్ని సృష్టించినటువంటి ఒక మీకు హృదయపూర్వకంగా పార్టీ నాయకుల తరపు నుండి, కార్యకర్తల తరపు నుండి, తెలంగాణ సమాజం నుండి చప్పట్లతో పెద్ద ఎత్తున వారికి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని చెప్పని, ధన్యవాదం తెలపాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగా అజయ్, మంకనేపల్లి, బషీర్ డైరెక్టర్స్ వాళ్ళు, అసిస్టెంట్ డైరెక్టర్ లతేష్, మ్యూజిక్ వచ్చేసి రతేష్ అద్భుతంగా రక్తి కట్టించినాడు. యాక్టర్స్ దత్తా, సంధ్య, వంశీ, వెంకట్, సంధ్యా రాథోడ్, ధన్రాజ్, హరిప్రసాద్, ప్రణయ్, రాజు, దినకర్, విజయ్, మహేష్ గౌడ్, సుబ్రహ్మణ్యం, రిషి వికాస్, రోహిత్, శ్రీనివాస్, లోకేష్, అఖిల్, వీళ్ళంతా Hyderabad central university, Telugu university విద్యార్థులు. చాలా అద్భుతంగా బాధ్యతతోటి ఒక ఫీల్తో చేస్తున్నారు. Really thank you so much. మీకు కష్టం పెట్టి ఉండొచ్చు, టూ డేస్ టైం ఇచ్చే, but you done a great job. Now I request.